సభకు నమస్కారం. బీసీల కోసం వారి జనాభా ఎంతో అంత చట్టసభల్లో, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కావాలని సంకల్పంతో ప్రముఖ సామాజికవేత్త, హిందూ బీసీ మహాసభ జాతీయ అధ్యక్షులు బత్తుల సిద్ధేశ్వర గారు ఈ రోజు నుంచి నిరాహార దీక్ష చేయటానికి Jai Swaraj పార్టీ సంపూర్ణ మద్దతు ఇస్తున్నది. ఆమరణ నిరాహార దీక్ష గతంలో కూడా రెండు మూడు సార్లు, ఒకసారి హైదరాబాద్లో, ఒకసారి ఢిల్లీలో కూడా వారు బీసీ రిజర్వేషన్ల కోసం నిరా ఆమరణ నిరాహార దీక్ష చేశారు. అయితే మిత్రులారా, ప్రజలారా, ఇక్కడ స్పష్టంగా అసలు రిజర్వేషన్లు ఎందుకు అవసరము, ఎందుకు ఇవ్వాలనే అంశాన్నిపైన అందరూ చర్చిస్తున్నారు. సమాజం మొత్తం తెలిసిందే, సంపదపై అందరికీ హక్కు ఉండాలి. ఆ హక్కు ఇవ్వడం అనేది ఇప్పుడు సాధ్యం, అంత ఈజీ కాదు. కాబట్టి ఫస్ట్ రాజ్యాధికారం ద్వారా జనాభా ఎంతో వారికంతా ఆ సీట్లను కేటాయించినట్లయితే సంపద క్రమేణా జనానికి జనాభాకు పంచబడుతుంది అనే కాన్సెప్ట్ తోటి ఫస్ట్ రిజర్వేషన్ అనే డిమాండ్ వస్తుంది.
హలో. అవునవును.
అల్టిమేట్ గోల్ ఈ దేశ సంపద ఈ దేశ ప్రజలందరికీ చెందే విధంగా భారత ప్రజాస్వామ్యము పరిణమించాల్సినటువంటి సందర్భం ఉంది.
ఏంటిది? Okay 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 okay.
ఆ సందర్భం నేపథ్యంలోనే డెబ్బై ఐదు డెబ్బై ఎనిమిది ఏళ్ళుగా ఈ దేశంలో కొన్ని వర్గాలు, మరీ ముఖ్యంగా చెప్పాలంటే కొన్ని కులాలు మాత్రమే ఈ దేశ సంపద మొత్తము అనుభవిస్తున్నాయి.
సరే.
దీంట్లో ఈ డెబ్బై ఎనిమిది ఏళ్లలో కనీసం అప్పుడు రాజరిక పరిపాలన ఉన్న రోజుల్లో రాజే ఒక్కడే తినేవాడు, తింటే చూస్తే అందరినీ ఈక్వల్గా చూసేవాడు. లాబింగ్ వ్యవస్థ అక్కడ ఉండబోయేది, రాజుకు నచ్చితే ఓకే, నచ్చకపోతే లేదు. కానీ ప్రజాస్వామ్యం వచ్చిన తర్వాత ప్రజాస్వామ్యంలో అందరికీ సమాన హక్కులు ఉండాలని కోరుకున్నాం. కానీ కొన్ని వర్గాలు చట్టాన్ని, శాసనసభని, రాజ్యాంగాన్ని లేదా చట్టసభలను, పార్లమెంటుని తమ కబంధ హస్తాల్లో పెట్టుకొని పేరుకు చట్టాలు చేస్తూ, అన్ని చట్టాలు కూడా అవసరం లేదండి, భారత రాజ్యాంగంలో అన్నీ ఉన్నాయి. దాన్ని అమలు చేస్తే ఇప్పటికీ భారతదేశము ప్రపంచ నెంబర్ వన్ అయ్యేది, లేదా పేదలు లేని భారతదేశంగా అయ్యేది. కానీ అది అమలు చేయట్లేదు. దాన్ని సాకుగా చూపించి ఎందుకు అమలు చేయట్లేదు అంటే చేసే దగ్గర కూర్చున్నది కొన్ని కులాలు.
కొన్ని ఓసీ కులాలు అప్పటికే సమాజంలో ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా అభివృద్ధి చెందినటువంటి కులాలు. ఇక్కడ అగ్రవర్ణాలు కాదు, అగ్రవర్ణం ఏదీ లేదు మిత్రులారా, ఈ పదాలు ఉపయోగించకండి. మనల్ని మించినటువంటి అగ్రవర్ణం ఎక్కడా లేదు. సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా ఏవైతే చెరబట్టినాయో, ఎందుకంటే ఇక్కడ ఓసీలందరూ కూడా శూద్రులే, మరి వారట్లాగా అగ్రవర్ణమైనరు. సో మనలో మన తమ్ములో అన్నలో మనకంటే రెండు ముక్కలు తెలివివంతులు కావటం వల్ల ఈ తెలంగాణ సంపదనంతా తమ చేతుల్లో పెట్టుకున్నారు. అది ఎల్లయ్య కులమా, మల్లయ్య కులమా, పుల్లయ్య కులమా పక్కన పెట్టండి. కాబట్టి ఈ రిజర్వేషన్లు అనేవి ఫస్ట్ రావాలి. రిజర్వేషన్ల పోరాటం ఒకవైపు, చట్టసభల్లో మనమే కూర్చోవటం ఇంకొక వైపు, రెండు ఏకకాలంలో పోరాటాలు జరగాలి. అయితే ఇప్పుడు స్థానిక సంస్థల్లో జరుగుతున్నటువంటి కుట్రకి ప్రధాన ద్రోహి, ప్రధాన ముద్దాయి, ప్రధాన నేరస్తుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి. ఆయన ఆడిన నాటకము చిన్న సన్నా కాదు. ఏడెనిమిది ఏళ్ళు ఏడెనిమిది నెలలుగా రిజర్వేషన్లు నలభై రెండు శాతం ఇస్తున్నాడు, దానికి ప్రాతిపదిక ఏందో తెలవకుండా పెట్టిండు. దానికి ఆయన అంటాడు అరవై తొమ్మిది శాతం తమిళనాడులో కంటిన్యూ అవుతుంది కాబట్టి దానికి దగ్గరగా ఇది నలభై రెండు పెడితే ఈక్వల్గా అరవై తొమ్మిదికి అవుతాయి కాబట్టి ఏ అడ్డంకి రాదని కొంచెం డ్రామా ఆడి నలభై రెండు తెచ్చిండు. సరే, అరే యాభై ఆరు శాతం భారత బీసీ జనాభా ఉంది ఇయ్యమని అడిగినప్పుడు నువ్వు నలభై రెండు ఇస్తున్నాను. సరే, అప్పుడు ఉన్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి ఇరవై రెండుని నలభై రెండు చేస్తుండవు, ఇరవై అన్ని వస్తున్నాయి అదనంగా, కానీ ఫస్ట్ అయితే ఎంతో కొంత వస్తుంది కదా అని బీసీ సమాజము, బీసీ ఉద్యమకారులు, అనేక మంది సంస్థలు, బీసీ ఉన్నతిని కోరుకునే Jai Swaraj పార్టీ లాంటి పార్టీలన్నీ కూడా ఆనాడు ఓకే సార్ కానీ ఇలా అనుకున్నాయి. కానీ నువ్వు చేసింది ఏంది? అంతకు ముందున్నాడు ముప్పై మూడుని ఇరవై రెండు చేసిండు, నువ్వేమన్నావు ఇరవై రెండు నలభై రెండు చేస్తున్నాను. నలభై రెండు పేరుతోటి రకరకాల డ్రామాలు ఆడి రిపో జనాభా సమా రిపోర్ట్ తెప్పించుకోవటము, తర్వాత మీ అధ్యక్షుడు రాహుల్ గాంధీ తోటి రకరకాల మాటలు చెప్పించటము, కామారెడ్డి డిక్లరేషన్, ఓట్లు అయిన దాకా రకరకాల నాటకాలు ఆడిండు. ఇది ఈ ఇరవై రెండు శాతం కూడా ఉండటం ఆయనకి ఇష్టం లేదు కాబట్టి నేరుగా పర్సంటేజ్ని తగ్గిస్తే ప్రజా వ్యతిరేకత వస్తుంది కాబట్టి చట్టసభల్లో, అసెంబ్లీలో ఒక చట్టం చేసినట్టు నాటకం ఆడి దాన్ని గవర్నర్ దగ్గరికి పంపితే గవర్నర్ దగ్గర ఆగిపోయింది. ఆగిపోతుందని ఆయనకు తెలియదా? మనకే తెలుసా? సీఎం సీట్లో ఉన్న ఆయనకి ఎంతమంది చెప్తారు? ఆయనకు ఒక బుద్ధిహీనుడు, తెలివి తక్కువడైనా సో ఆయనకు తెలుసు ఆగిపోద్దని. ఆగిపోద్దని తెలుసా? ఇంకో జీవో కూడా ఇచ్చిండు, అది ఆయనకు తెలుసు. దాన్ని ఎట్లా ఆపాలో తెలిసి కూడా తన అనుంగ శిష్యుడు లేకపోతే తన అనుచరుడు తన వర్గాన్ని సపోర్ట్ చేసే వ్యక్తితోటో మళ్ళీ కోర్టులో కేసు వేయించి దాన్ని ఆపించాడు. ఇదంతా డ్రామా. కోర్టులు ఎక్కడి అండి? ఆకాశాన్ని చూడిపడ్డా? భారత రాజ్యాంగం భారత భారత రాజ్యాంగం ఆదేశాల మేరకు భారత రాజ్యాంగంలో ఒక భాగంగా పుట్టిందే కోర్టు. భారత రాజ్యాంగం ఏం వచ్చింది? ఏమన్నా ఆకాశం నుంచి ఊడిపడిందా? ఈ దేశ భారత రాజ్యాంగ పరిషత్ కూర్చొని ఈ దేశాన్ని ఏ విధంగా పరిపాలించాలి, ఈ దేశానికి ఎట్లా ఉండాలి అని మనలాంటి వాళ్ళు కూర్చొని రాసిన బుక్కే అది. అదే ఎక్కడి నుంచో రాలే కదా. అంటే ఈ రెండు ఎందుకు చెప్తున్నా అంటే, భారత రాజ్యాంగంలో ఏదైనా సీలింగ్ ఉందన్నా పార్లమెంట్లో కూర్చొని దాన్ని మార్చుకోవచ్చు. సుప్రీంకోర్టులలో ఏమైనా తేడాలు ఉన్నాయన్నా పార్లమెంటు చట్టాన్ని చేసి దాన్ని సుప్రీంకోర్టుకి ఇచ్చినట్లయితే సుప్రీంకోర్టు పాటించాల్సిందే. ఆడ అల్టిమేట్ ప్రజా ప్రాతినిధ్య చట్టం లేదా ప్ర ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వం చేతుల్లోనే పవర్ ఉంటుంది. ఇవన్నీ ఈ రేవంత్ రెడ్డికి తెలవదా? అన్నీ తెలుసు. ఈ నాటకాలు ఆడి జీవోల పేరు మీదతోటి ఆ పేరుతోటి నేను చేస్తున్నా, చెమటోడుస్తున్నా, మీకోసం ఎంతో చేస్తున్నా, అవసరమైతే మీకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాతనే ఎన్నికలకు పోతానని కూడా ఓ మాట అన్నాడు. మరి సోయలేదా రేవంత్ రెడ్డి? ఎందుకు పోతున్నావు ఇప్పుడు ఈ అటు నుంచి? ఎందుకు పోతున్నావు? నిన్ను ఎవడో ఎవడో ఉరుకోమన్నాడు? ఆపు, నీకు చిత్తశుద్ధి ఉన్నట్లయితే ఈ ఎన్నికలు ఆపు. ఎవడు అడిగిండు? అడిగితే ఎవడు అడుగుతాడు? కేంద్రం అడుగుతుంది నిన్ను. చెప్పు, ఇక్కడ నీవు ఇక్కడ ఉన్నది బీసీల డిమాండ్ ఉన్నది, పోరాడుతున్నారు వాళ్ళు, మేము ఇవ్వాలనుకుంటున్నాం, లేదు మాకెందుకు పేరు, నువ్వే ఇయ్యి, నీ పేరు మీద పోద్ది అని ఆ రాదు. పోయిందే ఉంది. మూడు వేల కోట్లు, ఏడ మూడు వేల కోట్లు ఏడ తింటున్నావు? మూడు వేల మంది మా ప్రజాప్రతినిధులు, గ్రామ సర్పంచులుగా కావాల్సినటువంటి వాళ్ళు తమ అవకాశాలను కోల్పోయారు. వాళ్ళకంటే ఎక్కువ నా నేను మూడు వేల కోట్లు. ఇదంతా పెద్ద డ్రామా. ఇది కాంగ్రెస్ కన్నా కాంగ్రెస్ అనేది ఈ రాష్ట్రంలో లేదు. కాంగ్రెస్ పేరుతో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులలో the leader, Congress నడుపుతున్నటువంటి వ్యక్తి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని ద్రోహి, బీసీల ద్రోహి ఎవరన్నా ఉన్నారంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అందుకనే అన్న, మీ దీక్ష సందర్భంగా మీరు నిరంతరంగా ఈ, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి సాధారణ బీసీ బిడ్డకు కూడా ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే వాళ్ళ హక్కులు ఎన్ని, వాళ్ళ పోరాటాలు ఏంది అన్ని, వాళ్ళ ఎందుకు నష్టపోయారు అన్ని తెలుసు.
ఈ రేవంత్ రెడ్డినే టార్గెట్ చేసి కొట్టాలి. ఎందుకంటే ఎన్నికల ముందు ఇచ్చినట్టు వాగ్దానం ఆయన. అంతకుముందు ప్రభుత్వాన్ని కూల్చడానికి బీసీలు ఎందుకు కూల్చిర్రు? వీడు నలభై రెండు శాతం ఇస్తానంటున్నాడు, కాంట్రాక్టర్లో వాటా ఇస్తానంటున్నాడు, మనకు పెద్ద పీట ఇస్తానంటున్నాడు, ఎమ్మెల్యే సీట్లు ఇస్తానంటున్నాడు. ఎమ్మెల్యే సీట్లు వచ్చేప్పుడు ఎంతే ఇబ్బంది పెట్టిండు వాళ్ళని. ఇవన్నీ నమ్మి ఆ బీసీ సామాజిక వర్గం అరవై శాతానికి పైగా ఉన్నటువంటి సామాజిక వర్గము ఒకవైపు తిరగటం వల్ల రేవంత్ రెడ్డి అనే ఒక వ్యక్తి సీఎంగా మారిండు. మారిన మరుక్షణమే దొరను కూలుస్తున్నాం అన్నాడు. ఎస్, ఒక్క దొర పోయిండు. ఇప్పుడు వాడికొక లేదా గల్లీకొక దొర వచ్చింది రేవంత్ రెడ్డి హయాంలో. ఒక్క దొర పరిపాలన ప్రమాదకరమా? బజారుకొక్క దొర ఉన్న పరిపాలన ప్రమాదకరమా? ఆలోచించండి. రేవంత్ రెడ్డిని ఎక్కడ ఏ సభల్లో సమావేశాలు జరుగుతున్నా, తెలంగాణలో ఎక్కడ తిరుగుతున్నా ఈ బీసీ వర్గాలు, బీసీ ఉద్యమకారులు, బీసీ పోరాట యోధులు అతనిని అడ్డగించి అతనిని ఎదుర్కొన్నప్పుడు మాత్రమే విధిలేని పరిస్థితుల్లో ఎస్ యాభై ఆరు శాతం ఎందుకు ఏడు, నలభై రెండు శాతం నువ్వెవరు ఇచ్చేయడానికి, మా జనాభా ఎంత ఉందో అంతి, మా వాటా ఎంత ఉందో అంతి అనే డిమాండ్ రావాల్సిన సందర్భం ఉంది. అటువైపుగా మన పోరాటాలు ఉండాలని ఈ పోరాటానికి మేము జై స్వరాజ్ పార్టీగా సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. జై స్వరాజ్.
బీసీ ప్రజాఫ్రంట్.